భౌతికంగా మాన్యువల్గా కౌన్సిలింగ్ చేయాలని మేము కోరుకుంటున్నాం. కారణం ఏమిటి అంటే ఈరోజు ఒక్కొక్క ఉపాధ్యాయుడు దాదాపుగా 2000 నుంచి 3000 వరకు వెబ్లో ఆప్షన్స్ పెట్టాలి. ఎక్కడ ఏ గ్రామం ఉందో వాళ్ళకి తెలియదు. కాబట్టి కంపల్సరీగా బదిలీ అయ్యే ఉపాధ్యాయుడికి ఇది మరణ శాసనం కింద లెక్క. ఏ సౌకర్యం కోసం ఈరోజు బదిలీలు మేము కోరుకుంటున్నామో ఆ ప్రయోజనం నెరవేరట్లేదు. అందుకే మేము ఈరోజు మాన్యువల్ కౌన్సిలింగ్ డిమాండ్ చేస్తున్నాం. రెండవది, ఈరోజు ఖాళీలన్నీ బ్లాక్ చేశారు వాళ్ళు. ఈరోజు ఎంతమంది ఉపాధ్యాయులు ట్రాన్స్ఫర్స్కి అప్లై చేశారో కంపల్సరీ బదిలీలలో ఏవైతే ఖాళీలు అవుతున్నాయో వాటిని మాత్రమే చూపిస్తున్నారు. కొన్ని సంవత్సరాలుగా మేము డిమాండ్ చేస్తున్నాం. కొంతకాలం సుదూర ప్రాంతాల్లో పనిచేసిన మాకు సీనియర్లకి కొంచెం దగ్గరగా వచ్చేటటువంటి సౌకర్యం ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. అదే ట్రాన్స్ఫర్ కోడ్ కూడాను. కానీ ఈరోజు ఈ విధానం వల్ల ఎవ్వరికీ కూడా ప్రయోజనకరమైన రీతిలో ఆ బదిలీ జరగదు. మళ్ళీ ఆ 100-150 కిలోమీటర్లు ప్రయాణం చెయ్యక తప్పదు అని చెప్పేసి ఈరోజు అశేషంగా ఉపాధ్యాయులు తమ నిరసనని వ్యక్తం చేయడం కోసం వచ్చారు. మూడవది, ఈరోజు ప్రధానంగా అనేక సంవత్సరాలుగా మేము పోరాడి సాధించుకున్నటువంటి ఈ హక్కులన్నింటినీ కాలరాసే ఉపాధ్యాయ అధికారులు ఇద్దరు ఉన్నారు. వాళ్ళిద్దరూ యాటిట్యూడ్ సరిగా లేదు. ఒక పాజిటివ్ దృక్పథంతో ఉండాలి. వాళ్ళు పదవులలోకి వస్తూనే ఉపాధ్యాయుల మీద ఒక నెగిటివ్ యాటిట్యూడ్తో వచ్చారు.
ఎవరు?
కమిషనర్ కానివ్వండి, లేదు విద్యాశాఖ ప్రిన్సిపల్ కార్యదర్శి కానివ్వండి, ఉపాధ్యాయుల మీద ఒక నెగిటివ్ యాటిట్యూడ్తో వచ్చి అనేక ప్రసంగాలలో మాటల్లో కూడా వాళ్ళు వ్యక్తం చేశారు. ఇది సరైంది కాదు. ఎవరో ఒకడో ఇద్దరో ఉంటే దానిలందరినీ జనరలైజ్ చేసి మాట్లాడడం సరికాదు. కాబట్టి వాళ్ళ తాలూకా ఆలోచన విధానం మారాలి అనేది మా తాలూకా ప్రధానమైన డిమాండ్. మరి గతంలో అనేక ఒప్పందాలు జరిగాయి. మంత్రి గారి సమక్షంలోనే ఒప్పుకున్నారు ఇద్దరును, క్షమాపణ కోరారు కమిషనర్ గారు. అయినా ఆ మరుసటి రోజే తన తాలూకా పూర్వపు యాటిట్యూడ్ని వ్యక్తం చేసే విధానంగా ఉంది. కాబట్టి దీనికి వ్యతిరేకంగా మేము ఈరోజు 13 జిల్లాల్లో కూడా ఈ నిరసన కార్యక్రమం చేపట్టాం. ప్రభుత్వం దిగి రావాలని కోరుకుంటున్నాము, డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో ఖచ్చితంగా ఢిల్లీలో 6 మాసాలకు సరిపడే రేషన్తో వచ్చి వాళ్ళు ధర్నా చేస్తున్నారు. మేము అటువంటి ఉద్యమాలకు సిద్ధంగా ఉంటామని చెప్పేసి మీ ద్వారా హెచ్చరిక చేస్తున్నాం.